నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఇంకా ఈ జూలై మంత్ వచ్చేసరికి మనకి ఇంకా 8 డేస్ ఉందండి. ఈ 8 డేస్కి సంబంధించి ఇంకా మంచి ఆక్షన్ ప్రాపర్టీస్లో ఒక 11 ప్రాపర్టీస్ మనం ఐడెంటిఫై చేసి 11 బెస్ట్ ఆక్షన్ ప్రాపర్టీస్ కింద ఈ వీడియో చేస్తా ఉన్నామండి. అవి విజయవాడ, గుంటూరు అండ్ తెనాలిలో ఈ ప్రాపర్టీస్ ఉంటాయండి. ఈ 11 ప్రాపర్టీస్ అవి ఏంటో వాటి డీటెయిల్స్ చెప్తాను. ఇంకొక విషయం ఇంకొకసారి మళ్ళీ చెప్తా ఉన్నామండి, bank auction ప్రాపర్టీస్ అంటే dream house associates మాత్రమే. bank ఆక్షన్ల మీద సరైన అవగాహన కలిగిన అసోసియేట్స్తో మీరు దగ్గర ప్రాపర్టీస్ తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అవి ఎలా డీల్ చేయాలి, ఆక్షన్ ప్రాపర్టీస్లో వచ్చే ఇబ్బందులు ఏంటి, దానివల్ల వచ్చే లీగల్ ఇష్యూస్ ఏంటి, అవన్నీ మీకు సరైన అవగాహన కలిగించి మీ చేత బిడ్ వేపిస్తామండి. సో dream house అసోసియేట్స్లో మాత్రమే bank auction ప్రాపర్టీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, 11 ప్రాపర్టీస్లో వచ్చేసరికి మనకి మొదటి ప్రాపర్టీ గుంటూరు అండి, ఓల్డ్ క్లబ్ రోడ్లో. ఇది వచ్చేసి ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. అది 64 గజాలండి. అది 55 ల్యాక్స్కి చేస్తా ఉన్నాం. దాని లాస్ట్ డేట్ వచ్చేసరికి జూలై 28 అండి. ఇది కమర్షియల్ ప్రాపర్టీ అండి. 3 ఫ్లోర్స్ ఉంటుంది. అప్రాక్సిమేట్గా 35,000 to 45,000 పైన రెంట్ వస్తుంది. తర్వాత సెకండ్ ప్రాపర్టీ అండి, ఇది వచ్చేసి దామరపల్లి అండి. మన గుంటూరు జేకేసీ కాలేజీ రోడ్ నుండి ఒక 8.59 కిలోమీటర్స్ వస్తుందండి దామరపల్లి అని. దాంట్లో తార్ రోడ్ ఫేసింగ్ 60 సెంట్లు అండి. అది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్. అది 29వ తారీఖున లాస్ట్ డేట్ అండి. అది 95 ల్యాక్స్ అండి. తర్వాత మూడో ప్రాపర్టీ అండి, ఇది చాలా మంచి ప్రాపర్టీ. ఇది వచ్చేసి మన గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో అండి. లెఫ్ట్ మనం రెడ్డిపాలెం అంటాం, రైట్ సైడ్ అగత్తవరపాడు అండి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఒక 800 మీటర్స్ వస్తుంది. అక్కడ వచ్చేసి 968 గజాల బిట్లు 2 ఉన్నాయండి. 968 గజాలు. యాక్చువల్గా ఏంటంటే అక్కడికి దగ్గరలో అపార్ట్మెంట్స్, గ్రూప్ హౌస్లు ఆల్రెడీ కట్టేశారు. మ్యాక్సిమం 2 ఇయర్స్లో ఆర్ 3 ఇయర్స్లో మీరు అపార్ట్మెంట్ పడిపోతుంది. సో వెంటనే 2 సంవత్సరాలు ఇల్లు కట్టుకోవడానికి అంత రీజనబుల్ ప్రైస్ అనుకోవచ్చు. 968 గజాలు 82 లక్షల రిజర్వ్ ప్రైస్తో ఆక్షన్ స్టార్ట్ అవుతుందండి. మళ్ళీ చెప్తున్నాండి, 968 గజాలు 82 లక్షల రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. ఇది 28వ తారీఖు, జూలై 28 లాస్ట్ డేట్ అండి. అవి 2 ఉన్నాయండి. రెండు 968 గజాల బిట్లు ఉన్నాయి. రెండు వేరువేరుగా వేసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, లేదన్నా ఒకటైనా తీసుకోవచ్చు. తర్వాత ఫోర్త్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి నంబూరు అండి. నంబూరు ఊళ్ళో వస్తుంది. 629 గజాలండి. దాని ఎదురుగా రోడ్డు 60 ఫీట్ రోడ్ అండి. ఆ రోడ్డు నంబూరు విలేజ్ నుంచి డైరెక్ట్గా నేషనల్ హైవేకి కనెక్ట్ అవుతుంది. సో చాలా మంచి ప్రాపర్టీ అది. 629 square yards, north facing వస్తుంది.
76 లక్షల ప్రైస్తో చేస్తామండి. ఇది 29 జూలై 29 లాస్ట్ డేట్ అండి. తర్వాత ఐదో ప్రాపర్టీ విజయవాడ ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి సింగ్నగర్ అండి. 133 గజాలు, G+1 building. ఇది చాలా తక్కువ టైం ఉందండి. 25వ తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇది వచ్చేసి 55 లక్షలకు చేస్తా ఉన్నాం. అది 133 గజాలు, G+1, కింద స్లాబ్, పైన వచ్చేసి మీకు రేకుల షెడ్ వస్తుందండి. ఇది మంచి ప్రాపర్టీ. తర్వాత ఆరో ప్రాపర్టీ వచ్చేసరికి అండి మనము ఎర్రబాలెం అండి. ఇప్పుడు కొంచెం రేట్ తగ్గింది. అది G+3 duplex house అండి. అది రెంట్లు అట్లా ఉపయోగపడదండి, బట్ ఉండడానికి చాలా ఉపయోగపడుతుందండి మీకు. అమరావతి ఏరియాలో, అంటే రాజధాని ఏరియాలో 119 గజాల్లో G+3 duplex house ఉండడానికి చాలా లగ్జరియస్గా ఉంటుంది. house లోపల చాలా బాగుంటుందండి. అది 82 lakhs అండి. ఈ మంత్ 27th, July 27th అది లాస్ట్ డేట్ అండి. తర్వాత ఏడో ప్రాపర్టీ వచ్చేసరికి పెదకాకానండి. పెదకాకాని ఊర్లో 302 గజాలండి. 29 లాస్ట్ డేట్ అండి. ఇది వచ్చేసి 21.5 లక్షలు రిజర్వ్ ప్రైస్ నుంచి బిడ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎనిమిదో ప్రాపర్టీ అండి, గుంటూరు ఆరగ్రహారం. ఇది వచ్చేసి 1795 గజాల్లో ఒక గోడౌన్ ఉందండి. ఇది గోడౌన్ ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది కమర్షియల్గా. అది వచ్చేసి 28 లాస్ట్ డేట్ అండి. ఇది 2,79,00,000 రిజర్వ్ ప్రైస్తో స్టార్ట్ అవుతుంది. తర్వాత విజయవాడ ప్రాపర్టీ అండి, లబ్బిపేటలో అండి. పివిపి ఎదురుగా ఒక చిన్న సందు అండి. రోడ్ చాలా చిన్నది, బట్ 35 గజాలు చాలా చీప్గా వస్తుంది, 19.5 లక్షలకండి. ఇది వచ్చేసి 27 లాస్ట్ డేట్ అండి. ఇది మంచి ప్రాపర్టీ అండి. సార్ 10వ ప్రాపర్టీ వచ్చేసరికి తెనాలి అండి. తెనాలి కొన్ని ఓపెన్ lands ఉన్నాయి, అన్నీ కలిపి దీంట్లోనే చెప్తా ఉన్నాం. అది వచ్చేసి తెనాలి మారిస్పేటలో ఒక 106 గజాలు 28 లక్షలు అండి. తర్వాత తెనాలి టు పినపాడు రోడ్లో మొత్తం ఒక 6 lands ఉన్నాయండి. 152 గజాల బిట్లు 2 అండి. అవి 15,50,000 అండి. తర్వాత 300 గజాల బిట్లు ఒక 2 ఉన్నాయండి. ఒక్కొక్కటి 26.5 లక్షలు అండి. అలాగే 220 గజాల బిట్టు 14.5 లక్షలు, 238 గజాలు 15.5 లక్షలు. ఇవన్నీ ఓపెన్ lands అండి. ఇవన్నీ మంచి ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడతాయండి. సో వెంటనే రిటర్న్స్ కూడా బాగుంటుంది. దాంట్లో తెనాలి మారిస్పేట ల్యాండ్ 28 లక్షలు అయినప్పటికీ చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇళ్ళ మధ్యనే వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మిగతావన్నీ ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడతాయండి తెనాలివి. వీటి విజిట్ల కోసం మన నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. ఇంకా లాస్ట్ కానీ చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి చిన్న పలకలూరు దగ్గర వస్తుందండి. ఇది వచ్చేసి మల్లవరం టు బండారుపల్లి అక్కడ ఆ రోడ్లో వస్తుందండి.
కానీ చిన్న పలకలూరు శివారు అంటారండి. అక్కడ ఫౌండరీలు, తర్వాత గోడౌన్స్ అవి వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్లస్ లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ కూడా ఉపయోగపడుతుంది. చాలా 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 రీజనబుల్గా వస్తుంది. ఇది వచ్చేసి ఆగస్టు 3వ తారీఖు, అంటే 2-3 రోజులే ఉంది. అందుకని జూలైలోనే ఈ ప్రాపర్టీని చెప్తా ఉన్నాం. దీన్ని మాత్రం అసలు మిస్ అవ్వద్దు. అవి 669 గజాలు 18 లక్షలు రిజర్వ్ ప్రైస్ అండి. తర్వాత 776 గజాలు 20 లక్షలు రిజర్వ్ ప్రైస్ అండి. 1243 గజాలు 30 లక్షలు రిజర్వ్ ప్రైస్ అండి. 1311 గజాలు 34 లక్షల రిజర్వ్ ప్రైస్ అండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ప్రాపర్టీలు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇవండి 11 బెస్ట్ ప్రాపర్టీస్ చెప్పాం. తర్వాత కొంతమంది ఫోన్ చేస్తూ ఉన్నారండి. ఫోన్ చేసి మనకి కొన్ని కొన్ని ప్రాపర్టీస్ ఏవో పెట్టి ఇవి మీరు చేయట్లేదు, ఇవి ఉన్నాయి కదా, మీ దగ్గర అన్ని bank auction ప్రాపర్టీలు ఉండాలి కదా అనేసి ఇట్లా కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సమాధానం చెప్తా ఉన్నాం. బట్ ఏంటంటే అండి, అదేనండి, వేరే ఏజెన్సీలకిను Dream House అసోసియేట్స్కి ఉన్న తేడా అదే. మిగతా ఏజెన్సీస్ కానీ లేదంటే ఎవరైనా realestate ఏజెంట్లు కానీ ఏదైనా ఒక ప్రాపర్టీ రాగానే దాన్ని వెంటనే పోస్ట్ చేసేస్తారు. బట్ మనం కొంచెం టైం తీసుకుని దాని మీద బారోవరు ఏంటి, దానికి లోన్ ఎంత తీసుకున్నారు, సో ఈ ప్రాపర్టీ ఓకేనా కదా, అట్లాంటి మినిమం బ్యాక్గ్రౌండ్ వర్క్ చెయ్యకుండా మ్యాక్సిమం పోస్ట్ చేయం. సో తర్వాత ఇప్పుడు గుంటూరుకు వచ్చేసరికి జూలై మంత్లో విజయవాడ కొంచెం తక్కువే ఉన్నాయి అనుకోండి, గుంటూరుకు వచ్చేసరికి ఆల్మోస్ట్ 400+ ప్రాపర్టీస్ ఉన్నాయండి గుంటూరు జిల్లా మొత్తం. బట్ కానీ మేము తక్కువ ఎందుకని చేస్తామంటే వాటిలో బెస్ట్ ప్రాపర్టీస్ని చూసి సెలెక్ట్ చేసి చేస్తాం. అంటే మనకి మార్కెట్ రేట్ కన్నా మీకు తక్కువకి వస్తే చేస్తాం. ప్లస్ కొన్ని లీగల్ ఇష్యూస్ లేకుండా ఉన్నాయి చూసి చేస్తూ ఉన్నాం. ఇట్లా మినిమం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని మేము బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసినా కూడా తర్వాత ఇబ్బంది వస్తుంటే కొన్ని కొన్నిటికి కొంతమంది కస్టమర్స్ ఫోన్ చేసినా కూడా మనం ఆక్షన్కి వెళ్ళట్లేదు. సో మీకు ఇబ్బంది కలగకూడదని ఇవన్నీ చూసి Dream House Associates చేస్తాను. అంటే మిగతా ఏజెన్సీస్ ఎలా చేస్తాం మనం చెప్పలేం, కానీ మన వరకు మాత్రం మనం పక్కా గ్రౌండ్ వర్క్ చేసి దిగుతాము. అందువల్ల మీరు Dream House అసోసియేట్స్ని బిలీవ్ చేయొచ్చు. సో అది చెప్పదలుచుకున్నాము. సో ఈ ప్రాపర్టీస్ మీరు విజిట్ చేయాలంటే మన Dream House Associates నెంబర్స్కి, విజయవాడ, గుంటూరు నెంబర్స్కి మీరు కాల్ చేయండి. మ్యాక్సిమం ఎక్కువ గుంటూరు సైడే మాత్రమే ఆక్షన్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉన్నాయండి. ప్లస్ మనం ఇన్వెస్ట్ చేయడానికి కూడా సరైన ఏరియా గుంటూరు అండ్ సరౌండింగ్స్ అండి. అంటే విజయవాడ చాలా తక్కువ వస్తున్నాయి కాబట్టి గుంటూరు అండ్ సరౌండింగ్స్లో bank auction ప్రాపర్టీస్ ఉన్నాయి, తక్కువ కాస్ట్కి వస్తున్నాయి. మీకు ఇన్వెస్ట్ చేసినా కూడా రిటర్న్స్ బాగుంటాయి గుంటూరు అండ్ సరౌండింగ్స్. సో ఇది అండి. Thank you for watching అండి. మరిన్ని మన ప్రాపర్టీస్ పొందడం కోసం మీరు మన Facebook and Instagram and YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ప్రాపర్టీ నచ్చితే, మన నచ్చితే ఫస్ట్ విజిట్ చేయండి అండి. విజిట్ చేసిన తర్వాత మిగతా విషయాల కోసం మీరు ఆఫీస్కి రండి. ఆ ప్రాపర్టీ గురించి క్లియర్ డీటెయిల్స్ అన్నీ చెప్తాం. కొన్ని కొన్ని అన్ని ఫోన్లో చెప్పాలంటే అవ్వదండి. మీకు ప్రాపర్టీ నచ్చితే ముందు విజిట్ చేయండి, then అన్నీ మాట్లాడుకుందామండి. Thank you for watching.